నీ పేరెంట్స్?
నాకన్నీ మా నాన్నే. ఆయనే నన్ను పెంచారు, చదివించారు, అంతా ఆయనే. మా అమ్మ లేదు.
I'm sorry to hear that.
అమ్మకు దూరం అయ్యాను.
మా పేరెంట్స్ని నేను మిస్ అవ్వడం కాదు కదా, జీవితంలో వాళ్ళని ఎప్పుడు చూడలేదు.
అంటే ఎక్కడున్నారు మీ పేరెంట్స్?
ఏ ఆర్ఫనేజ్లో నేను పెరిగి పెద్దయ్యాను కూడా వాళ్ళకి తెలియదు.
వీర్, వీర్. ఓకే, మీరెన్నన్నా చెప్పండి, కానీ మార్జిన్స్ మాత్రం చాలా బెటర్గా ఉండాలి. ఓకే ఓకే, నేను అక్కడికే వస్తున్నాను, మళ్ళీ మాట్లాడదాం. హాయ్, మళ్ళీ కాల్ చేస్తాను. లేదు లేదు లేదు, మీతో కాదు, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఓకే ఓకే, అది మనం నెక్స్ట్ వీక్ ఫైనలైజ్ చేసేద్దాం. Yeah okay.
Hello, ఎవరు? హే నఫీసా,
హే, ఎలా ఉన్నావు?
I'm fine.
ఎక్కడున్నావు మిస్టర్ షూషెఫ్? బిజీ?
కొంచెం
అచ్చా, నీ రెస్టారెంట్ బిజినెస్ ప్లాన్ ఉందా?
బిజినెస్ ప్లాన్ ఉంది.
అదొకసారి చూపించగలవా?
Sure sure sure. రేపు?
ఈరోజు కుదరదా?
ఈరోజా? ఓకే.
డిన్నర్ కూడా చేద్దాం.
Yeah sure.
My place.
Your place.
Okay, మళ్ళీ కలుద్దాం.
Okay, bye.
బాయ్.
ఆమెలో చాలా డ్రైవ్ ఉంది, కొంచెం ఎంటర్ప్రైజింగ్, కొంచెం నెట్వర్కింగ్ గేమ్ కూడా ఆమెకు తెలుసు. ఏదైనా చేయగలదు. కానీ అలాగని వదిలేరు. మన డ్రీమ్స్ కోసం పరుగులు తీయాలి.
హే వీర్, కమాన్, త్వరగా వచ్చేయ్. రా వీర్, ఆల్రెడీ లేట్ అయిపోయింది.
కానీ డ్రీమ్స్ రియలైజ్ చేసుకోవడానికి కష్టపడాలి. శాండీ, సిచ్యువేషన్ అనేది ఎలాంటిదైనా మనం ధైర్యం కోల్పోకూడదు.
వీర్, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు.
ఓ
మార్నింగ్.
ఓ మార్నింగ్ డియర్, నాకు లేట్ అవుతుంది. వెళ్ళేటప్పుడు సూట్స్ డ్రై క్లీనర్స్కి ఇచ్చేసి వెళ్ళు. టేబుల్ మీద డబ్బులు పెట్టాను. సాయంత్రం నేను సింగపూర్ వెళ్ళాలి. వీలైతే కాల్ చేస్తాను. ఇంకా నువ్వు వెళ్ళేటప్పుడు తలుపులు సరిగ్గా లాక్ చేసి వెళ్ళు. ఓకే, సీ you యార్, బాయ్. నేను ఫోన్ చేస్తూ ఉంటానులే.
అది నా dialogue. I call you later. నాకంటే అదే నన్ను బాగా వాడుకుంది. ఛీ, ఎక్స్ప్లాయిటేషన్. నేను బాగానే ఉన్నానమ్మా. ప్లీజ్ ఇప్పుడు ఇక్కడికి రాకు. తాగుతున్నాను రోజుకు మూడు సార్లు పాలే. ప్లీజ్, మిగిలిన తర్వాత మాట్లాడుకుందాం. Okay bye. ఏమైంది?
నీకు అసలు సిగ్గులేదా? ఇలాంటి చండలమైన పని చేసి మళ్ళీ ఏమైందని అడుగుతున్నావా? ఛీ, నేనే పిచ్చిదాన్ని.
ఏం చెప్పింది అది?
షటాప్ వీర్, నువ్వు చేసేదంతా నాకు తెలిసిపోతూ ఉంటుంది. How can you so cheap?
నఫీసా నాకు ఫోన్ చేసింది. జరిగిందంతా నాకు తెలుసు.
ఇంకేం చెప్పింది?
నువ్వు నీ పేరెంట్స్ని చంపేశావు, నిన్ను నువ్వు అనాథం చేసుకున్నావు, అది కూడా తన సింపతి కోసం. యాక్చువల్లీ నువ్వు ఇదంతా తన సింపతి కోసం మాత్రమే చేయలేదు. You want to get into her pants, అవునా? నీకు కొంచెం కూడా సిగ్గులేదు. డిస్కస్టింగ్. నఫీసా నా ఫ్రెండ్ కాకపోయి ఉంటే నీ ప్లాన్ సక్సెస్ అయ్యేది. అండ్ you know what, నేను దానికి చెప్పేశాను మీ పేరెంట్స్ బ్రతికే ఉన్నారని.
I'm really sorry Sandhya. నిజానికి నేను అలా చేయాలనుకోలేదు, ఏంటో అలా జరిగిపోయింది. నువ్వు ఇలా అంటుంటే ఇప్పుడు నేను నిజంగా చాలా ఫీల్ అవుతున్నాను Sandhya. I'm really sorry.
ఇలా ఆడవాళ్లతో ఆడుకునే మగాల్ని ఎలా వాడుకోవాలో నాకు తెలుసు.
Dean Saunders, one of three players in the Bradford team who's actually older than the manager Paul Jewell.
Hello,
అయితే నువ్వు ఇంటికి వచ్చేసావన్నమాట. రోజు ఇదే నీ రొటీనా?
Grissel.
మీరెవరు?
గొంతు గుర్తుపట్టేంత ఫ్రెండ్షిప్ మన మధ్య ఇంతవరకు జరగలేదు కదా.
Now Hadji.
ఓ, అయితే మీరు నా ఫ్రెండ్ అన్నమాట.
Quinn. Good turn from Whelan.
ఎలాంటి ఫ్రెండ్షిప్ అయినా
So close to being the second goal.
నీకు ఏదో ఒక పేరు ఉంటుంది కదా.
No, Whelan finish.
Dash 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 Durga Kali.
Oh Sharmishta, how come?
What how come?
I mean నేను నీకు ఎన్నోసార్లు నంబర్ ఇచ్చాను యార్, you never call. కానీ ఈరోజు
ఓ మనసా నీకు తెలుసా ఇంకేమి కావాలో అంతే నువ్వు చెప్పేవా నీ కూడా చెప్పను నీతో. ఎందుకు మరి ఏమిటో ఇది ఏమి తెలియనిది ఏమైనది
అచ్చా, నీకు తెలుసా నాకేం కావాలో?
బేసికల్లీ మొదటిసారి నన్ను అవాయిడ్ చేసిన వాళ్ళ నుంచి నేను దూరంగా ఉంటాను.
ఓ మనసా నీకు తెలుసా
అది సరే, నీకు బాయ్ ఫ్రెండ్ ఎవరు లేరా?
Boy friend?
నువ్వు చెప్పేవా?
నో.
ఓ అది
ఏంటది?
అదే, అందుకే నువ్వు అర్ధరాత్రి నాకు ఫోన్ చేసావు.
Nothing like that. ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, వాళ్ళకు కూడా ఫోన్ చేయగలను అర్ధరాత్రి.
కానీ ఇప్పుడు నాకే కదా ఫోన్ చేసావు.
Don't get any ideas soon.
I don't get any ideas, but I get picture. Sharmishta Rao.
సరే, నాకు నిద్ర వస్తుంది.
అరే wait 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 wait.
Good night Veer, good night, good night.
అరే good night, it's good morning. Hello, ఏ
రాత్రంతా ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నావు. ఎవరది?
ఎవరు లేరు,
సర్లే చెప్పదులే. ఎవరది?
నా friend. What's it to you?
నైస్గా మాట్లాడొచ్చుగా నాతో. నేను కిస్ చేసిన మొదటి మగాడివి నువ్వు, ఎప్పుడు గుర్తుంటావు.
ఎవరైనా వింటారు చూడు.
వీరిని రాసేంటి? నువ్వాకు, నేను చెప్తాను. Let me guess. నాకు తెలిసి నువ్వు జెమిని రాసై ఉంటావు. ఒకసారి అటు ఒకసారి ఇటు మారిపోతూ ఉంటావు.
నీ స్నేహం ఇక రాను అని కరిగే కలగా అయినా ఈ దూరం నూరాకు అని నన్ను వెలివేస్తూ ఉన్నా.